బడిత ఉన్నవాడిదే బర్రె అన్నట్టుగా తయారైందంట ఏపీలో కూటమి సర్కారు తీరు. తమకు ఎదురే ఉండకూడదని భావిస్తోందట. తమకు అడ్డు చెప్పిన వారందరినీ ప్రలోభాలకు గురిచేసి తమ పార్టీలోకి లాగేసుకుంటోందంట. లేదంటే ఇక అంతే సంగతులు. ప్రస్తుతం ఆ పార్టీ కన్ను ఓ మేయర్ పీఠంపై పడింది. తమ మాటలు వినటం లేదన్న అక్కసుతో మేయర్ కుర్చీకే ఎసరు పెడుతోంది. మరోవైపు ఆ మేయర్ చేస్తున్న పనులతో జగన్ తలపట్టుకుంటున్నారంట. ఆ మేయర్ పదవిని ఎలా నిలబెట్టుకోవాలనే విషయంలో కసరత్తు కూడా చేస్తున్నారంట. మరి ఏంటా నియోజకవర్గం, ఇంతకీ ఆ మేయర్ ఎవరు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేయర్ సీటుపై కన్నేసింది. ఆ సీటు కైవసం చేసుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు మొదలుపెట్టింది. మార్చి 17న ప్రస్తుత మేయర్ కావటి మనోహర్ నాయుడు పదవీకాలం 4 ఏళ్లు పూర్తయిపోతుంది. దీంతో మేయర్పై అవిశ్వాసం పెట్టేందుకు కూటమి సిద్ధమైంది. ఇటీవల జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 6 స్థానాల్ని కూటమి కైవసం చేసుకుంది. దీంతో మేయర్ సీటు కూడా సులువుగా కూటమికి దక్కే అవకాశాలు ఉన్నాయి. 2021లో వైసీపీ హయాంలో గుంటూరు కార్పొరేషన్కు ఎన్నికలు జరిగాయి. మొత్తం 57 డివిజన్లకు గాను వైసీపీ 44, టీడీపీ 9, జనసేన 2, ఇండిపెండెంట్లు 2 స్థానాల్లో విజయం సాధించారు. తర్వాత ఇండిపెండెంట్గా గెలిచిన ఇద్దరు కూడా వైసీపీకి మద్దతు పలికారు. దీంతో వైసీపీ కార్పొరేటర్లు 44 మంది, ఇండిపెండెంట్లు 2 కలిపి మొత్తం 46 మంది కార్పొరేటర్లు అయ్యారు. వారందరూ కలిసి కావటి శివమనోహర్ నాయుడిని ఏకగ్రీవంగా మేయర్గా ఎన్నుకున్నారు. అయితే అప్పటి వైసీపీ ప్రభుత్వం కొన్ని కారణాల వల్ల కావటి మనోహర్ నాయుడికి 2.5 సంవత్సరాలు, రమేష్ గాంధీకి 2.5 సంవత్సరాలు ఇవ్వాలని తీర్మానం చేసింది. అయితే కొంతకాలం తర్వాత అనారోగ్య కారణాల వల్ల రమేష్ గాంధీ చనిపోయారు. దీంతో ఆ 2.5 సంవత్సరాలు కూడా కావటి మనోహర్ నాయుడు మేయర్గా కొనసాగారు. గుంటూరు మేయర్ సీట్ అంటేనే రాష్ట్ర రాజకీయాల్లో దానికి ఓ ప్రత్యేక స్థానం ఉంది. మనోహర్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు గత ప్రభుత్వంపై అనేక మాటల తూటాలు సంధించారు. ప్రమాణ స్వీకారంలో నగరాభివృద్ధి కొరకు తాను అహర్నిశలు శ్రమిస్తానన్నారు. ముఖ్యంగా గుంటూరు నగరంలో డ్రైనేజీ, మంచినీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నాయని, ట్రాఫిక్ సమస్య వల్ల వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారని ఆయన అన్నారు. ఆ సమస్యలన్నింటినీ లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు. గుంటూరు నగరంలోని ప్రజలకు కావలసిన మౌలిక వసతులను ఏర్పాటు చేస్తానని ప్రజలకు మాట ఇచ్చి మేయర్ పీఠాన్ని అధిరోహించారు. రాజకీయ నాయకుల మాటలు నీటి మీద రాతలు అన్న చందంగా మేయర్ మనోహర్ నాయుడు వ్యవహరించారు. గుంటూరు నగర ప్రజలకిచ్చిన మాటను తొంగల తొక్కేశారు. ఆయన నగరంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదు. ట్రాఫిక్ సమస్యను తీర్చలేకపోయారు. నగర ప్రజలకు కల్పించాల్సిన కనీస వసతుల్ని కల్పించలేకపోయారన్న విమర్శలను ఎదుర్కొన్నారు. అలాగే నగరంలో అనేక అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. తనకు అనుకూలంగా ఉన్న కార్పొరేటర్లకు సహకరిస్తూ తనకు వ్యతిరేకంగా ఉన్న కార్పొరేటర్లకు మొండి చేయి చూపిస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. గతంలో జరిగిన కొన్ని కౌన్సిల్ సమావేశాల్లో గత వైసీపీ పార్టీకి చెందిన తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా మేయర్ నాయుడు అవినీతికి పాల్పడుతున్నారని బహిరంగంగానే ఆరోపణలు చేశారు. ఇదిలా ఉంటే గత ఏడాది అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు అరెస్టుకు నిరసనగా గుంటూరులో టీడీపీ నేతలు నిరసన కార్యక్రమాలు చేశారు. ఆందోళనలపై స్పందించిన మేయర్ మనోహర్ నాయుడు, ఆయన అనుచరులు నిరసన తెలుపుతున్న టీడీపీ కార్యకర్తలను పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వంటి ముఖ్య నేతల్ని కూడా దూషించారు. దీంతో ఆయనపై టీడీపీ కార్యకర్తలు కోర్టులో కేసు వేశారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం మేయర్పై మొట్టికాయలు వేసింది. నగర ప్రథమ పౌరుడు మాట్లాడే భాష ఇలాగైనా ఉండేది అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. మేయర్ పదవిలో ఉన్న వ్యక్తికి బాధ్యత ఉండక్కర్లేదా అంటూ మండిపడింది. ఒకవేళ రాజకీయ పార్టీ విధానాలు నచ్చకపోతే విమర్శించడంలో తప్పు లేదని, కానీ అసభ్యకరమైన భాషను ఉపయోగిస్తే శిక్షించాల్సిందేనని అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. మరోవైపు గత కొన్ని నెలలుగా గుంటూరు నగర రాజకీయాలు హీట్ పుట్టిస్తున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్థానిక సంస్థల్లో రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయి. కొంతకాలం క్రితం జరిగిన 10 కార్పొరేషన్ మున్సిపల్ ఉప ఎన్నికల్లో టీడీపీ కూటమి విజయ పతాకను ఎగరేసింది. అదే జోష్లో గుంటూరు కార్పొరేషన్పై దండయాత్ర మొదలుపెట్టింది. దీంతో వైసీపీ ఆధీనంలో ఉన్న గుంటూరు మేయర్ పోస్టు చేజారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో మేయర్ వర్సెస్ కమిషనర్ అన్నట్లు ఆధిపత్య పోరు నడిచింది. మేయర్కు ప్రభుత్వం అండ లేకపోవడంతో ఆయన అధికారం సాగడం లేదట. దీంతో కమిషనర్ను టార్గెట్ చేసి తన పనులు చేయించుకోవాలని మేయర్ కావటి మనోహర్ నాయుడు పావులు కదుపుతున్నారు. అయితే అధికార బలం లేకపోవడంతో మేయర్ మనోహర్ మాటలకు విలువ ఇవ్వడం లేదని విమర్శలొస్తున్నాయి. ఇదే సమయంలో మెజారిటీ కార్పొరేటర్లు పార్టీకి గుడ్ బై చెప్పేసి టీడీపీలో చేరిపోయారు. గుంటూరు కార్పొరేషన్లో మొత్తం 56 మంది కార్పొరేటర్లు ఉన్నారు. వీరిలో 34 మంది టీడీపీ కూటమికి జైకొట్టడంతో మేయర్ కావటి మనోహర్ నాయుడికి పదవీ గండం వచ్చిందనే టాక్ వినిపిస్తోంది. మార్చి 17తో పాలకవర్గం ఏర్పడి 4 ఏళ్లు పూర్తవుతుంది. అయితే 4 ఏళ్ల వరకు మేయర్పై అవిశ్వాసం పెట్టే వీలు లేకపోవడం వల్ల మరో నెల రోజులు వేచి చూడాలని టీడీపీ నేతలు భావిస్తున్నారు. మార్చి 18న అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు నోటీసు ఇవ్వాలని డిసైడ్ అయినట్లు చెబుతున్నారు. ఇక అవిశ్వాసానికి ముందే టీడీపీ మేయర్ అభ్యర్థిని కూడా ఖరారు చేశారు. ప్రస్తుతం టీడీపీ ఫ్లోర్ లీడర్గా వ్యవహరిస్తున్న కోవెలమూడి రవీంద్ర అలియాస్ నానిని మేయర్గా ప్రతిపాదిస్తున్నారు కూటమి నేతలు. ఆయన ప్రస్తుతం 37వ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. మంత్రి నారా లోకేష్ ఆదేశాల ప్రకారం ఇటీవల పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లతో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ భేటీ కూడా అయ్యారు. దీంతో మేయర్ పదవిని పోగొట్టుకునేందుకు సిద్ధంగా లేని వైసీపీ తిరిగి ఆ పదవిని పొందేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. మేయర్పై తీవ్ర ఆరోపణలు రావడంతో జగన్ను కొంత అసహనానికి గురిచేసినా ఆ పదవిపై తిరిగి పట్టు సంపాదించేందుకు పావులు కదుపుతున్నారు. అధికారంలోకి రావాలనుకుంటున్న జగన్కు కొంచెం ఇది తలనొప్పి తెచ్చే పని అయినా ఈ పదవి కాస్త చేజారిపోతే ఎలా అన్న ఆలోచనల్లో పడ్డారట. కానీ ఈ గండ నుంచి ఎలా గట్టెక్కాలో తెలియక తికమక పడుతున్నారట.
చివరికి తన సొంత పార్టీకి చెందిన వైసీపీ కార్పొరేటర్లు కూటమి పార్టీకి మద్దతు తెలపడం వల్ల భవిష్యత్తులో మేయర్ పదవి పోయే పరిస్థితి తనకు తానే తెచ్చుకున్నాడని స్థానికులు అంటున్నారు. మార్చి 17న మేయర్ని గద్దె దింపడానికి కూటమి కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానానికి సిద్ధమైపోతున్నారు. మరి ఈ నెల రోజుల్లో మేయర్ తన పదవిని కాపాడుకుంటారా లేక గద్దె దిగక తప్పని పరిస్థితులు ఎదురవుతాయా అనేది గుంటూరు జిల్లాలో ఆసక్తి రేపుతోంది.